హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈరోజు మన ఛానల్లో మరొక కొత్త రెసిపీ వచ్చేసి హెల్తీగా బనానాతో కేక్ని ఏ విధంగా చేయాలో చూద్దామండి. మైదా పిండి మరియు చక్కెర వేయకుండా హెల్తీగా ఈ కేక్ని మనం ఇంట్లోనే ఓవెన్ లేకుండా మనం చాలా సింపుల్గా సాఫ్ట్గా చేసుకోవచ్చు. మరియు ఫ్లఫీగా చాలా బాగుంటుందండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలైతే సరిగా అరటిపండ్లు తినరు కదా, కాబట్టి ఈ విధంగా కేక్ని చేసి పెడితే చాలా ఇష్టంగా తింటారు. స్నాక్స్ బాక్స్లో కూడా పీసెస్గా కట్ చేసి పెట్టాలి, చాలా ఇష్టంగా తింటారండి. మరి నోరూరించే ఈ బనానాతో కేక్ని ఇప్పుడు ఏ విధంగా చేయాలో చూసేద్దాం. ఇక్కడ బనానాతో కేక్ని చేయడానికి కొంచెం పండిన అరటి పండ్లను తీసుకోవాలి. బాగా పండిన అరటి పండ్లైనా పర్వాలేదు. ఈ విధంగా పండిన అరటి పండ్లను తీసుకొని ఒక మిక్సీ జార్ తీసుకొని అన్ని అరటి పండ్లను పీసెస్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ విధంగా చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. కేక్ని చేయడానికి పండిన అరటి పండ్లను తీసుకుంటేనే కేక్ అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుందండి. ఈ విధంగా పండిన అరటి పండ్లను తీసుకొని ముక్కలుగా కట్ చేసుకొని మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు ఒక కేక్ ప్యాన్ తీసుకొని కేక్లో కొద్దిగా నెయ్యిని అప్లై చేసి కొంచెం గోధుమ పిండిని ఈ విధంగా వేసి ప్యాన్ మొత్తం అప్లై చేయాలి. ఈ విధంగా గోధుమ పిండిని వేసి ప్యాన్ మొత్తం అప్లై చేసుకొని పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు మనం అరటిపళ్ళను ముక్కలుగా కట్ చేసుకొని వేసుకున్నాం కదా, మళ్ళీ మిక్సీ జార్ తీసుకొని ఈ మిక్సీ జార్లో ఒక కప్పు వరకు బెల్లం వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే చక్కెర అయినా వేసుకోవచ్చు. ఇక్కడ హెల్తీగా చేయడానికి బెల్లంని వేస్తున్నాను. బెల్లం ఇంకొక హాఫ్ కప్ వరకు ఎక్కువైనా వేసుకోవచ్చు అండి. ఇక్కడ ఒక కప్పు వరకు బెల్లం వేసుకున్న తర్వాత మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. అరటిపండ్లు మరియు బెల్లంని ఈ విధంగా మెత్తగా గ్రైండ్ చేసుకున్న తర్వాత మిక్సీ జార్ మీద ఒక స్ట్రెయినర్ పెట్టుకోవాలి. ఈ విధంగా స్ట్రెయినర్ పెట్టిన తర్వాత ఒక 3 కప్పుల వరకు గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే మైదా పిండి అయినా వేసుకోవచ్చు. ఇక్కడ హెల్తీగా చేయడానికి గోధుమ పిండిని వేస్తున్నాను. ఈ విధంగా 3 కప్పుల వరకు గోధుమ పిండిని వేసిన తర్వాత మిక్సీ జార్లో అయినా జల్లించుకోవచ్చు, లేకపోతే ఒక బౌల్లో అయినా జల్లించుకొని మిక్సీ జార్లో వేసుకోవచ్చు. స్ట్రెయినర్లో 3 కప్పుల వరకు గోధుమ పిండిని వేసిన తర్వాత ఒక టీ స్పూన్ వరకు baking powder, half tea spoon వరకు బేకింగ్ సోడా వేసుకోవాలి. ఈ విధంగా బేకింగ్ పౌడర్, బేకింగ్ సోడా వేసిన తర్వాత స్పూన్తో ఇలా జల్లించుకోవాలి. లేకపోతే ఇలా ఒక బౌల్లో తీసుకొని బౌల్లో అయినా జల్లించుకొని మళ్ళీ మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇలా పిండిని మొత్తం కంపల్సరీగా జల్లించుకోవాలండి. అప్పుడే కేక్ అనేది మనకి చాలా సాఫ్ట్గా ఫ్లఫీగా చాలా బాగా వస్తుంది. ఇప్పుడు పిండిని జల్లించుకున్నాక మిక్సీ జార్లో వేసుకొని మొత్తం మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు దీనిలో ఒక టీ స్పూన్ వరకు వెనీలా ఎసెన్స్ వేసుకోవాలి.
ఈ విధంగా వెనీలా ఎసెన్స్ వేసిన తర్వాత ఒక కప్పు వరకు సన్ఫ్లవర్ ఆయిల్ వేసుకోవాలి. ఫ్లేవర్ లేని ఆయిల్ వేసుకోవాలండి. మీరు కావాలనుకుంటే సగం వరకు బటర్, సగం వరకు ఆయిల్ అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు దీనిలో ఒక కప్పు వరకు పాలు వేసుకొని మిక్సీ జార్ మీద మూత పెట్టుకొని ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. ఈ విధంగా గ్రైండ్ చేసుకున్న తర్వాత పిండి అనేది ఈ విధంగా వస్తుంది. మీకు పిండి అనేది గట్టిగా అనిపిస్తే మళ్ళీ ఇంకొక కప్పు వరకు పాలను వేసుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకో కప్పు వరకు పాలను వేసుకొని మళ్ళీ ఒకసారి గ్రైండ్ చేసుకోవాలి. మధ్య మధ్యలో ఆపుకుంటూ ఒక 5 to 7 minutes వరకు గ్రైండ్ చేసుకోవాలండి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా వచ్చే వరకు పాలను కొద్ది కొద్దిగా వేసుకుంటూ గ్రైండ్ చేసుకోవాలి. పిండి కన్సిస్టెన్సీ అనేది ఈ విధంగా ఉండాలండి. ఇప్పుడు ఈ పిండిని మొత్తం మనం కేక్ ప్యాన్లో వేసుకోవాలి. కొద్దిగా నెయ్యిని మరియు గోధుమ పిండిని కేక్ ప్యాన్కి అప్లై చేసి ఉంచాం కదా, ఈ కేక్ ప్యాన్లో ఇప్పుడు ఈ పిండిని మొత్తం వేసుకోవాలి. ఈ విధంగా పిండిని వేసుకున్న తర్వాత ఇలా ఒక 2-3 సార్లు ట్యాప్ చేసుకోవాలి. ఇలా అన్న తర్వాత ఇప్పుడు మనం ప్రీహీట్ చేసుకొని పెట్టుకున్న కడాయిలోకి కేక్ ప్యాన్ పెట్టుకోవాలి. ఒక 10 మినిట్స్ ముందే మనం ఈ విధంగా ప్రీహీట్ చేసుకొని పెట్టుకోవాలండి. ఈ విధంగా ఒక కడాయి పెట్టుకొని దీనిలో ఒక స్టాండ్ పెట్టుకోవాలి. స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఒక 10 మినిట్స్ ప్రీహీట్ చేసుకున్న తర్వాత ఈ కేక్ ప్యాన్ని పెట్టుకోవాలి. ప్రీహీట్ చేసుకొని పెట్టుకున్న తర్వాతనే కేక్ ప్యాన్ని ప్యాన్లోకి పెట్టుకోవాలండి. అప్పుడే కేక్ అనేది చక్కగా బేక్ అయిపోతుంది. ఇప్పుడు ఒక 15 మినిట్స్ తర్వాత ఈ విధంగా ఒక చాక్తో కేక్ బేక్ అయిందో లేదో చూడండి. మనకి ఈ విధంగా పిండి అంటితే కేక్ అనేది బేక్ అవ్వలేదు. ఇంకా ఒక 10 మినిట్స్ వరకు ఇలాగే స్టవ్ని సిమ్లో పెట్టుకుంటూ మళ్ళీ మూత పెట్టుకుంటూ ఉంచుకోవాలి. మళ్ళీ ఒక 10 మినిట్స్ తర్వాత మళ్ళీ కేక్ బేక్ అయిందో లేదో చూసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా మళ్ళీ చాక్తో కేక్లోకి పొడిచి చూస్తే పిండి అనేది అంటలేదండి. అంటే కేక్ అనేది చక్కగా బేక్ అయిపోయినట్టు. ఇప్పుడు ఈ కేక్ ప్యాన్ని తీసుకొని బయట పెట్టుకోవాలి. కేక్ అనేది పూర్తిగా చల్లారిన తర్వాతనే కేక్ని కట్ చేసుకోవాలండి. అప్పుడే కేక్ అనేది చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. కేక్ మొత్తం చల్లారాక ఈ విధంగా చాక్తో కేక్ చుట్టూ ఈ విధంగా కట్ చేయండి. అప్పుడు కేక్ అనేది తొందరగా వచ్చేస్తుంది. ఈ విధంగా కేక్ చుట్టూ కట్ చేసుకొని ఉంచుకోండి. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని కేక్ని ఈ విధంగా తీసేసుకోండి. చాలా ఈజీగా వచ్చేస్తుంది. చూడండి ఫ్రెండ్స్, కేక్ అనేది ఎంత సాఫ్ట్గా చాలా బాగా వచ్చింది. కేక్ అనేది ఫ్లఫీగా చాలా బాగుందండి. దీనిలో మనం ఎగ్స్, పెరుగు కూడా వేయలేదండి. అయినా ఫ్లఫీగా చాలా బాగుంది మరియు చాలా రుచికరంగా కూడా ఉంది. మీరు కూడా ఈ విధంగా మీ పిల్లలకి బనానా కేక్ని చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. డయాబెటీస్ ఉన్నవారు కూడా ఈ కేక్ని ఈజీగా తినేయచ్చు. చాలా ఫ్లఫీగా చాలా టేస్టీగా ఉంది.
చాలా సాఫ్ట్గా ఉందండి. మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి అండ్ షేర్ చేయండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. ధన్యవాదములు.